హాయ్ అండి, welcome back our channel Jeevan Jyothi vodarevu vlogs. ఈరోజు మొన్న చెప్పాను కదా కారం ఇలా ఆడిస్తున్నానండి అని చెప్పాను కదా, వీడియో వచ్చే ఉంటుంది. వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది అనమాట. చాలామంది చేపల కూరల్లో వేసే నార్మల్ కారం అలా వేసేసి వండుతూ ఉంటారు. అలా కాకుండా మసాలా కారం వేస్తే చాలా బాగుంటుంది. మేమైతే మసాలా కారం ఆడిస్తామన్నమాట. దానివల్ల ఏంటంటే చేపల పులుసు పలుసుగా కాకుండా చిక్కగా గ్రేవీగా కూడా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అది వేసిన తర్వాత మనం మసాలా అనేవి వేయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ఇప్పుడైతే నేనైతే పట్టించుకొచ్చాను. ఎలా ఉంది ఏంటనేది ఆల్రెడీ నేను చికెన్ అయితే వండాను అనమాట. ఈరోజు చేపల కూర వండలేదు. కారం చూస్తున్నారా, మీకు కలరు సరిగ్గా కనిపించట్లేదు కానీ ఇదైతే రెడ్గా ఉంది. మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీకు కలర్ అర్థమవుతుంది. నేను ఇంట్లో ఒక నిమిషం నేను బయటకు వెళ్తాను. ఇది ఇంట్లో తీసాను అనమాట. బయటకు వెళ్ళి చూద్దాం చూడండి. వీడియోలో సరిగ్గా రావట్లేదు కానీ బయట అయితే మాత్రం చాలా రెడ్గా బాగుంది కారం. ఏంటి ఎల్లోగా అనిపిస్తుంది నాకైతే. ఒక్క నిమిషం, ఎలా చూపించాలి ఇది, ఏమైంది ఈరోజు? కారం అయితే బాగుంది. మీ మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీరే ఇస్తారు ఫీడ్బ్యాక్ బాగుందని. కారం అయితే అదనమాట. నేను ప్లేట్లో పెట్టి చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి. అర్థమవుతుంది అంటే దీంట్లోనే మీకు సరిగా అర్థం కావట్లేదేమో. కారం అయితే ఒరిజినల్ అనమాట. మీ ముందు అన్నీ చూపించాను కదా ఆడించేటప్పుడు ఎలా ఏంటి అనేది. అవైతే మాత్రం ఆడించుకొచ్చేసాను. కారం కా order పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో కొంచెం తీసి చూపిస్తున్నాను. ఎలా ఉంటుంది ఏంటి అనేది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మేము మసాలాలు చాలా వేస్తాం, చాలా ఇంగ్రీడియంట్స్ చూపించాను కదా. నేనైతే ఈరోజు చికెన్ అయితే వండాను, ఇప్పుడే పట్టించుకొచ్చాను కదా అని చెప్పి చికెన్ వండాను. చూపిస్తాను వీడియో, ఒక్క నిమిషం. ఇదిగోండి చికెన్ చికెన్ అయితే వండాను అనమాట. చాలా గ్రేవీగా వస్తుంది. ఇంకెందులో నేను ఏమీ వేయలేదు, అల్లం వెల్లుల్లిపాయ ఒకటే వేసాను. అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేసాను, ఎందుకంటే జీలకర్ర ధనియాలు ఇవన్నీ చెక్క లవంగాలు అన్నీ ఉంటాయి కదా, అందుకని ఇంకా అల్లం ఒకటే వేసాను అనమాట. చూసారా, చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మెయిన్ ఆ కారాలకి ఈ కారాలకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే కావాల్సిన వాళ్ళు నేను నంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే order పెట్టేసుకోండి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కావాల్సిన వాళ్ళు order పెట్టుకోండి. Thank you for watching.